రోమీయులకు రాసిన పత్రికలో రాయబడిన మాట ఏంటంటే, ప్రతి వ్యక్తిని దేవుడే నియమిస్తాడు. దేవుడు నియమించకుండా ఏ అధికారి ఉండడు. ఒక్కొక్కసారి కఠినమైన అధికారి వచ్చాడంటే దేవుడే నియమించాడు. ఒక్కొక్కసారి మనుషుల్ని అర్థం చేసుకొని పరిపాలన చేయటానికి ఒక నాయకుడు వచ్చాడంటే దేవుడే నియమించాడు. మనుషులు తప్పులు చేస్తేనేమో నాయకుడిని, కఠినమైన వ్యక్తిని నియమిస్తాడు దేవుడు, వారిని సరైన మార్గం నడపడానికి. ఇశ్రాయేలు ప్రజలు దారి తప్పినప్పుడు దైవ సేవకుల మాట వినలేదు, వారి సొంత నాయకుల మాట వినలేదు. అందుకనే అన్యరాజు చేతికి వారందరినీ అప్పగించేశాడు. ప్రతి అధికారిని దేవుడే నియమిస్తాడు. ప్రతి ఇల్లు కూడా దేవుని వల్లనే కట్టబడుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఏడో వాక్యంలో మనం చూసినట్లయితే, మీకు దేవుని వాక్యం బోధించి మీ పైన నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకం చేసుకొని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. మనకు ఎంతోమంది మిషనరీలు మన ముందుగా సేవలు చేసి మంచి ప్రవర్తన కలిగి జీవించి ఉన్నారు. వారి జీవితం అంతా కూడా త్యాగం చేసి ఉన్నారు. వారి దేశమును, వారి గ్రామాన్ని, వారి సొంత ప్రజల్ని విడిచిపెట్టి దేవుని మాట చొప్పున మనుషులను కాయటానికి, మనుషుల్ని సరైన మార్గం నడపటానికి సొంత ప్రజల్ని విడిచిపెట్టి వారి గ్రామం కాని గ్రామానికి వెళ్ళి సేవలు జరిగించి ఉన్నారు. దేవుని వాక్యం ప్రకారం నడిపించి ఉన్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో విన్న వాక్యాన్ని బట్టి, దేవుని యొక్క నాయకత్వాన్ని బట్టి మన జీవితాలను ముందుకు నడిపించుకుంటే మన కుటుంబాలని, మన జీవితాలని ముందుకు సరిగ్గా నడిపించుకోగలం. దేవుడే మనకు నాయకుడిగా ఉండాలి. దేవుని ఆత్మ కలిగిన వ్యక్తిగా నీ కుటుంబాన్ని నువ్వు నడిపించుకోవాలి. దేవుని ఆత్మ నీలో ఉంటే దేవుడే నిన్ను నడిపిస్తాడు.